హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగాంతముల వరకు సొత్తుగాను
ఇచ్చెదను.
మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మరి దేవుడు సెలవిస్తున్నాడు ఏమనంటే, నన్ను అడుగు నా బిడ్డ, నా కుమారుడా, నా కుమార్తె, నీవు నన్ను అడుగు, జనములను నీకు స్వాస్థ్యముగా ఇస్తా, భయపడవాక. నీవు నన్ను ఏది అడిగినను నా తండ్రి మహిమ నిమిత్తమై నేను దాన్ని నీకు అనుగ్రహిస్తాను. భూమి దిగాంతాల వరకు నీకు సొత్తుగా ఇస్తా, నీకు సొత్తుగా నీకు ఇస్తాను, నేను నీకు జనములను స్వాస్థ్యముగా ఇస్తా. అయితే నీవు నన్ను అడుగు, అడిగిన ఎడల ఏది నేను తండ్రి మహిమ నిమిత్తం చేస్తా. నీవు ఈరోజు నీకేమైతే అవసరం ఉన్నదో అది నన్ను సూటిగా స్పష్టంగా అడుగు. ప్రభువా నాకు ఇది కావాలి అని నన్ను అడుగు, నేను నీకు ఇస్తా దాన్ని, భయపడవాక. ఒకవేళ అది కొంచెం కాలం తరువాత ఇవ్వడం మంచిదని నాకు అనిపించింది అనుకో, అది నీ మేలు కొరకే కొంచెం కాలం తరువాత ఇస్తా. ఒకవేళ ఇప్పుడు ఇవ్వడం నీకు మంచిది అది ఇస్తా ఇప్పుడే. ఒకవేళ అది అసలు నీకు ఇబ్బందికరమైంది అనుకో, అస్సలు ఇవ్వకూడదని అనుకుంటా. నీ మేలు కొరకే నేను ఒకవేళ లేట్ చేసినా ఇవ్వకుండా ఉండా నీ మేలు కొరకే. నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు నన్ను అడుగు, నేను గొప్ప దేవుడను, సర్వశక్తివంతుడును, జనాల్ని నీకు స్వాస్థ్యంగా, నీ ఆస్తిగా నేను నీ స్వాస్థ్యంగా ఇస్తా. భూమి దిగాంతాల వరకు సొత్తుగా, నీ సొత్తుగా, నీ సొత్తుగా ఇస్తా. ఆ భూమి అంతయు నాదే, యెహోవా దైన నాదే ఆ భూమి, దానిని ఇస్తా సొత్తుగా దిగాంతాల వరకు. భయపడవాక, నీ ఆస్తిగా దానిని ఇస్తా, భయపడవాక. అయితే నీవు నన్ను అడుగు, అప్పుడు నేను ఈ కార్యం చేస్తా. విశ్వాసముతో ఈనాటి నుండి ప్రార్థించు. నేను నిన్ను ఎందుకు ఆశీర్వదించను నువ్వే చూద్దు. నేను ఆశీర్వదిస్తా, నిన్ను బహుబలంగా ఆశీర్వదించి అభివృద్ధి పరుస్తాను అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుడు సెలవిస్తున్న మాట ఆలకించి దేవుని మాట ప్రకారంగా చేయండి. భూమి దిగాంతాల వరకు అంట ఆయన ఆస్తిగా ఇస్తాడంట. మీరు భయపడవాకండి. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానం. మరి దేవుడు ఈ మాటలు ఆశీర్వదించును గాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, ఈ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవా యేసయ్య, నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకొని సాయం చేయ. పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకొని సాయం చేయ. యేసు నామం పేరట అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960029 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.